నంద్యాలకు కేవలం 30 కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ఆలయం ఒక MODERN ENGINEER MARVEL. ఒక టెంపుల్ వేలాది ఎకరాలలో బీడు భూములుగా ఉన్న పొలాలని పచ్చటి పంట పొలాల్లా తీర్చిదిద్దింది. పూర్వం గుడి ముందు ఉండే మెట్ల కోనేరు ఒక అండర్ వాటర్ నీటి సంరక్షణగా ఉండేటివి. అదే స్ఫూర్తితో మోడర్న్ టెక్నాలజీ జోడించి ఈ టెంపుల్ ఆఫ్ స్టెప్స్ ఆలయాన్ని నిర్మించారు. వేలాది ఎకరాల భూమికి వందలాది రైతుల ఆనందానికి బీజం వేశారు. ఇక్కడ మనకి కలియుగ దైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి రూపంలో దర్శనమిస్తాడు. అసలు ఈ టెంపుల్ ఆఫ్ స్టెప్స్ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఎవరు కట్టించారు, ఎలా కట్టించారు, ఈ ఐడియా ఎలా వచ్చింది, ఐడియాకి బీజం ఎక్కడ పడింది, ఏ రాయితో కట్టారు, ఎలా కట్టారు, టెంపుల్ టైమింగ్స్ ఏంటి, నీటిని కోనేరు ఎలా శుద్ధి చేస్తుంది, అసలు కోనేరులోకి నీళ్లు ఎలా వస్తున్నాయి, మీకు కూడా తెలుసుకోవాలందా? అయితే ఈ వీడియోని లైక్ కొట్టి లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి వీడియోస్ కోసం బేకార్ బాయ్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హలో నమస్తే మామ. ఈ రోజు మనం temple of steps Shri JSW Balaji temple చూడడానికి నంద్యాలకు 27 కిలోమీటర్ దూరంలో ఉన్న గడివేముల మండలంలోని బిలకలగూడూరుకి వెళ్తున్నాం. ఈ బ్రిడ్జ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో మామ, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా కడుతూనే ఉన్నారు. ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అవుతే వైఎస్ నగర్ నందమూరి నగర్ కి ఈజీ యాక్సెస్ ఉంటుంది. ప్రజెంట్ ఈ బ్రిడ్జ్ మీద వెళ్తుంటే ఎప్పుడు పడిపోతుందా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఈ బ్రిడ్జ్ మీద హెవీ వెహికల్స్ అయితే అలో చేయడం లేదు మామ. నందమూరి నగర్ కి కాస్త ముందరికి వెళ్తే మనకు నంద్యాల ఉర్దూ కాలేజ్ అయితే కనిపిస్తుంది. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది మామ. బిలకలగూడూరుకి వెళ్లే దారిలో మనకి ఫస్ట్ ఊరు మునగాల వస్తుంది. మునగాల జంక్షన్ నుండి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ కి వెళ్తే పోలూరు వస్తుంది. రైట్ తీసుకొని స్ట్రైట్ కి వెళ్తే పులిమర్ది వస్తుంది. మామ బిలకలగూడూరు వెళ్ళాలంటే మనకి 3 రూట్స్ ఉన్నాయి. నంద్యాల నుండి గడివేముల రూట్ వాయా నంద్యాల ఆటోనగర్ పోలూరు చిందుకూరు మీద నుండి బిలకలగూడూరు చేరుకోవచ్చు. సెకండ్ రూట్ నంద్యాల టౌన్ నుండి గడివేముల రూట్ వాయా నందమూరి నగర్ పులిమద్ది చిందుకూరు బిలకలగూడూరుకి అయితే చేరుకోవచ్చు. మనం ఇప్పుడు వెళ్ళే రూట్ ఇదే మామ. ప్రజెంట్ మనం పులిమద్ది అయితే దాటేసాం. థర్డ్ రూట్ నంద్యాల బస్ స్టాండ్ నుండి భీమవరం పై నుండి బిలకలగూడూరుకి అయితే చేరుకోవచ్చు. The best route మనం ఇప్పుడు వెళ్లే రూటే మామ. ఫైనల్లీ షార్ట్ కట్ రూట్ నుండి నంద్యాల గడివేముల మెయిన్ రూట్ కి చేరుకున్నాం. లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ కి వెళ్తే కొరటమద్ది పోలూరు నంద్యాల వస్తాయి. రైట్ తీసుకొని స్ట్రైట్ కి వెళ్తే మనకి బిలకలగూడూరు వస్తుంది. బిలకలగూడూరు వెళ్లే రూట్ లో ఫస్ట్ ఊరు వచ్చేసి మనకి తిరుపాడు తగులుతుంది మామ. మామ ఇప్పుడే వాన వాడైతే ఆగిపోయింది. క్లైమేట్ అయితే సూపర్ ఉంది. బైక్ జర్నీ ఇంకా బాగుంది. గడిగరేవుల నుంచి ప్రసిద్ధి శైవక్షేత్రమైన శ్రీ దుర్గా భోగేశ్వరం కూడా వెళ్ళొచ్చు మామ. పంచామృతంలో 5 కోనేరులు ఉంటాయి. సూపర్ ఉంటుంది మామ టెంపుల్. పర్టికులర్ గా నంద్యాల నుండి భోగేశ్వరం వెళ్ళాలనుకునే వారు నంద్యాల నుండి కొరటమద్ది మీదుగా భోగేశ్వరం వెళ్తే చాలా దగ్గర మామ. ఇదే రూట్ లో గడివేముల పెద్దమ్మ తల్లిని కూడా దర్శించుకోండి మామ, చాలా పవర్ఫుల్. అలానే గడివేముల నుండి వెళ్తే రొల్లపాడు బర్డ్ లైఫ్ శాంక్చురీ కూడా వస్తుంది. అది ఇంకా ఫేమస్, తప్పకుండా చూసేయండి మామ. JSW Balaji temple of steps కి ఇంకా రూట్ కన్ఫ్యూజ్ గా ఉంటే జస్ట్ ఈ సిమెంట్ రోడ్ ని ఫాలో అయిపోండి మామ. ఎందుకంటే నంద్యాల నుండి JSW cement factory వరకు ఈ సిమెంట్ రోడ్ ని వేపించింది ఫ్యాక్టరీ వాళ్ళే, టెంపుల్ ని కట్టించింది కూడా ఫ్యాక్టరీ వాళ్ళే. ఫ్యాక్టరీ రూట్ లోనే ఉంటుంది ఈ టెంపుల్. బూజనూరు జంక్షన్ నుండి లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్ కి వెళ్తే మనకి గడివేములో వస్తుంది. మనం మాత్రం సిమెంట్ రోడ్ నుండి స్ట్రైట్ గా కాస్త దూరం వెళ్తే బిలకలగూడూరు JSW Balaji temple వస్తుంది. JSW Balaji temple లేదా టెంపుల్ ఆఫ్ స్టెప్స్ గా పిలువబడే ఈ టెంపుల్ ఇక్కడ కట్టడానికి కారణం ఏంటో తెలుసా? 2011లో నంద్యాల జిల్లా గడివేముల మండలం బిలకలగూడూరు గ్రామం వద్ద JSW cement factory అయితే నిర్మించారు. 2011లో ఫ్యాక్టరీ స్టార్ట్ అయింది. అయితే JSW factory వారు ఇక్కడ ఒక పెద్ద టెంపుల్ నిర్మించాలనుకున్నారు. అనుకున్నదే ఆలస్యం, వెంటనే ఆర్కిటెక్ట్ సమీప్ పడోరాకి ఇక్కడ ఆలయం నిర్మించే ప్రాజెక్ట్ వచ్చింది. సమీప్ పడోరా స్వయంగా ఇక్కడికి చేరుకొని సైట్ విజిట్ చేసేటప్పుడు ఇక్కడ సాగునీటి కోసం రైతులు పడుతున్న కష్టాలు చూశాడు. ఇక్కడ ఆలయం మాత్రమే కడితే సరిపోదు, అంతకు మించి ఏదో ఒకటి చేయాలని ఫిక్స్ అయిపోయాడు. JSW cement factory mines కోసం చేసే తవ్వకాల్లో వచ్చే వేస్ట్ వాటర్ ఆయన కంటపడ్డాయి. వేస్ట్ వాటర్ కోనేరుకి మరలించి అండర్ గ్రౌండ్ వాటర్ ని పెంపొందించాలని ఫిక్స్ అయిపోయాడు సమీప్ పడోరా. ఇలా చేయడం వల్ల బీడు భూములుగా ఉన్న పొలాలు మళ్ళీ పచ్చటి పంట పొలాల్లా మారతాయనే ఐడియా వచ్చింది అతనికి. ఈ ఐడియా రావడానికి ముఖ్య కారణం మన పురాణంలో కట్టిన గుడులు, వాటి ముందు ఉండే కోనేరులు. రాజస్థాన్ లోని హర్షత్మాల టెంపుల్ వద్ద ఉన్న చాంద్బార్ కోనేరు, అలానే అస్సాంలోని కమకాయ టెంపుల్ వద్ద ఉన్న సౌభాగ్య కుండ్ ఈ ఐడియాకి బీజం వేశాయి. సందీప్ పడోరా మోడర్న్ ఆర్కిటెక్ట్ కి ట్రెడిషనల్ టెక్నిక్స్ జోడించి నిర్మించిందే ఈ టెంపుల్ ఆఫ్ స్టెప్స్. వరుసగా ఇంకిపోతున్న గ్రౌండ్ వాటర్ కి సొల్యూషన్ ఈ టెంపుల్ ఆఫ్ స్టెప్స్. ఒకప్పుడు వేలాది ఎకరాల బీడు భూములు ఇప్పుడు పచ్చటి పంట పొలాల్లా తీర్చిదిద్దాయి. ఈ టెంపుల్ హైట్ 50 అడుగుల ఎత్తు, 150 అడుగుల పొడవుతో, 80 అడుగుల వెడల్పుతో, 10,000 అడుగుల స్క్వేర్ ఫీట్స్ లో మొత్తం ఈ టెంపుల్ గోపురం 48 మెట్లతో ఈ ఆలయాన్ని నిర్మించారు. అసలు క్వారీలోని వేస్ట్ వాటర్ కోనేరుకు, కోనేరులోని నీరు పొలాలకు ఎలా చేరుతుందో తెలుసా? క్వారీ సమీపంలోని డౌన్ ఏరియాలో కోనేరు నిర్మించారు. కోనేరు వద్దనే టెంపుల్ కూడా నిర్మించారు. కోనేరు నీటిని పైప్ తో సమీపంలోని పంట పొలాలకు అందిస్తున్నారు. క్వారీ నుంచి వచ్చే వేస్ట్ వాటర్ ని కోనేరులో ఉన్న ఫోటో రెమిడియంట్ ప్లాంట్స్ వాటర్ లో ఉన్న పొల్యూటెంట్స్ ని, ఇంప్యూరిటీస్ ని రిమూవ్ చేస్తాయి. ఈ కోనేరు 13,70,000 లీటర్ల వాటర్ ని స్టోరేజ్ చేస్తుంది. తిరుపతిలో ఉండే వెంకటేశ్వర స్వామిలాని ఇక్కడ కూడా స్వామి దర్శనమిస్తాడు. టెంపుల్ లోపలికి మొబైల్స్ అయితే అలో ఉండదు, బయటనే ఫోటోలు దిగాలి. ఇక్కడికి చేరుకోవడానికి నంద్యాల నుండి బిల్కల్గూడూరుకి బస్ సర్వీస్ అయితే ఉంది. లేదా గడివేముల లేదా నందికొట్కూరు బస్ అయినా ఎక్కి రావచ్చు ఇక్కడికి.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చిన లైక్ కొట్టు, నచ్చకున్న లైక్ కొట్టు, ముందైతే సబ్స్క్రైబ్ కొట్టు.